Welcome to First Guru TV. రామాయణంలో ప్రత్యేకంగా మనం రాముడు వారి గురించి చెప్పనవసరం లేదు. అయితే రామాయణంలో ఆ తర్వాత రామాయణం అయిపోయిన తర్వాత రాముడు చనిపోయాడనేసి కొన్ని సామాజిక మాధ్యమాల్లో కొంతమంది మేధావులు అంటే గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఒకవేళ చనిపోతే ఎలా చనిపోయాడు అనేది కూడా కొన్ని సామాజిక మాధ్యమాల్లో ఉన్నటువంటి వాటిని ఆధారంగా చేసుకుని ఈ వీడియో అయితే చెప్తున్నాం. అంటే నాకైతే తెలియదు, కానీ నేను కూడా ఇలా చదివి ఆ ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను. ఇందులో ఎంత వాస్తవం ఉందో ఏమనేది కూడా కొంతమంది గురువులు పెద్దలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే, ఏంటి సామాజిక మాధ్యమాల్లో ఉన్న దాని ప్రకారం కనుక చూసినట్లయితే మన హిందూ పురాణాల్లో ఒకటైనటువంటిది రామాయణం గురించి దాదాపు ప్రతి ఒక్క హిందువు కూడా ఆ మాట కొంత ఎక్కువగా దాదాపు రామాయణం అనే మాట కావచ్చు, లేదా రామాయణం గురించి చరిత్ర కావచ్చు, చాలామందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే రాముని జననం దగ్గర నుండి రాక్షసులను సంహరించడం, సీతమ్మను వివాహం చేసుకోవడం, అడవులకు వెళ్ళడం, వనవాసం చేయడం, రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్ళడం, రాముడు రావణాసురుని సంహరించడం, ఇలా అనేక అంశాలు అనేక రామాయణంలో చాలా కాండాలలో రామాయణాన్ని వాల్మీకి గారు అద్భుతంగా రచించిన గ్రంథంగా మనం చెప్పుకోవచ్చు. భక్తులందరూ కూడా ఆ గ్రంథాన్ని చాలా పవిత్రంగా కూడా భావిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు తమ అంత్యకాలంలో అంటే చివరి దశలో ఈ లోకాన్ని ఎలా విడిచిపెట్టి వెళ్ళారు అనేది మాత్రం దాదాపు చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు అనేసి కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ క్రమంగా మనం కనుక చూసినట్టంటే ఇటువంటి పరిస్థితిలో అసలు వాళ్ళు అంత్యకాలంలో తనువును ఎలా చాలించారు, రావణాసురుడి చెర నుండి సీతమ్మను విడిపించినటువంటి రాముడు సీతమ్మకు అగ్ని పరీక్ష ప్రవేశం పెడతాడు. లోకం కోసం రాముడు అంతటి కఠినమైనటువంటి పరీక్ష పెట్టినా అందులో సీతమ్మ తల్లి గెలుస్తుంది. అయితే ఈ సందర్భంగా రాముడు సీతాదేవి మరోమారు అగ్నిప్రవేశం చేయమంటాడు. అలాంటప్పుడు మొదటిసారి అగ్నిప్రవేశం చేసిన తర్వాత సీతమ్మ తల్లి తీసుకొచ్చి ఆమెని రాజ్యమేలుతాడు. ఆ సమయంలో ఒక చాకలి వాని మాటలకు చింతించినటువంటి రాముడు సీతమ్మ తల్లిని వాల్మీకి ఆశ్రమంలో రాముడు అంటే రాముడు కానీ అక్కడ మనకు సినిమాల్లో వాటిలో చూసినట్లయితే లక్ష్మణుడు వదిలి వచ్చినట్టుగా కూడా ఉంటుంది.
అనంతరం కొన్నాళ్లకు రాముడు సీతమ్మను అయోధ్యకి తీసుకొచ్చేందుకు కూడా ఉపక్రయిస్తాడు. అయితే ఆ సందర్భంగా రాముడు సీతమ్మను అగ్నిప్రవేశం పెడతాడట. దీంతో సీతాదేవి అమితంగా దుఃఖించి ఆ పరీక్షను తిరస్కరిస్తుందట. అదే సమయంలో తన తల్లి భూదేవిని ప్రార్థించి తనను ఈ లోకం నుంచి తీసుకెళ్ళిపోమనేసి కూడా వేడుకుంటుందట. దీంతో భూదేవి ఒక్కసారిగా భూమి చీల్చుకుని పైకి వచ్చి సీతమ్మను తనలో తీసుకెళ్ళిపోతుంది. ఇలా సీతాదేవి తన యొక్క తనువును చాలించిందని చెప్తూ ఉంటారు. కాగా ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అలహాబాదులో వారణాసి ప్రాంతంలో కూడా కలుపుతూ ఉండేటువంటి జుంగిగంజ్ అనే ఒక రైల్వే స్టేషన్ వద్ద సీతమ్మ తల్లి అంటే ఆ ప్రాంతం ఒక ప్రాంతం కూడా ఉంది. ఇదే ప్రాంతంలో ఒకప్పుడు సీతాదేవి తన తల్లి భూదేవిని కలిపి వెళ్ళిపోయిందనేసి కూడా చెబుతూ ఉంటారు. సీతాదేవి అమ్మవారు వెళ్ళిపోయాక రాముడు రాజ్యాన్ని పాలిస్తూ లవకుశలకు అన్నీ నేర్పిస్తాడు. వాడు అంటే వారిని రాజులుగా రాజ్యాన్ని పాలించే అర్హత వచ్చాక ఒకరోజు రాముడి వద్దకు యమధర్మరాజు వచ్చి ఒక ఋషి వేషంలో వస్తాడట. అలా వచ్చి రాగానే రాముడిని తీసుకుని ఆ ఋషి కోటలో ఉన్నటువంటి ఒక గదిలోకి తీసుకెళ్తాడట. ఆ గదికి కాపలాగా లక్ష్మణుని నియమించాడు. లోపలికి ఎవరిని అనుమతించవద్దని లక్ష్మణునికి చెబుతారట. అనంతరం ఆ ఋషి యమధర్మరాజు అని రాముడితో తనువు చాలించాల్సిన సమయం ఆసన్నమైందని చెబుతాడట. దీనికి అంగీకరించినటువంటి రాముడు ఒక శుభముహూర్త సమయంలో అయోధ్య సమీపంలో ఉన్నటువంటి సరయూ నదిలోని వెళ్ళి అంతర్ధానం అవుతాడు అనేసి కూడా చెప్తూ ఉంటాడు. అక్కడ రాముడి అవతారం నుంచి కూడా మళ్ళీ విష్ణు అవతారంలోకి మారుతాడని చెప్తూ ఉంటారు. అయితే రాముడు అనంతరం లక్ష్మణుడు కూడా అదే నదిలో తన తనువును కూడా చాలించాడని, తన నిజస్వరూపమైనటువంటి శేషనాగు అవతారంలో అతను మారిపోతాడట. అలా రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు ముగ్గురు తమ అంత్యకాలంలో లోకాన్ని విడిచి వెళ్ళిపోతారు. ఈ కథ గురించి పద్మపురాణంలో వివరించారనేసి కూడా చెప్తున్నారు పెద్దలు. ఇది ఈ విధంగా రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి ఈ ముగ్గురు కూడా ఈ విధంగా చివరి దశలో అంటే అన్ని శుభ పరిణామాలు, అన్నీ మంచి అని మన సినిమా చూసినప్పుడు స్టార్టింగ్ నుండి మధ్యలో ఒక హీరో, అతని బాధక సాధకాలు, అతని ప్రేమ, అన్ని కష్టాలు ఉంటాయి. చివరికి ముగింపుకు వచ్చేటప్పటికి సుఖాంతం ఎలా అవుతుందో ఆ విధంగా రామాయణంలో కూడా సీతమ్మ తల్లి, రాముల వారు, లక్ష్మణ వారు కూడా ఆ విధంగా అయితే చేయడం, ఈ విధంగా వారు చివరి కాలంలో అంటే తనువు ఈ విధంగా చాలించారనేసి కూడా చెప్తూ ఉంటారు పెద్దలు కూడా. ఇదే విషయాన్ని నేను కూడా కొన్ని చోట్ల చదివాను, కానీ చదివిన దాన్ని ఆధారంగా చేసుకుని చెప్తున్నాను. ఈ విధంగా రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ వారు కూడా తను చాలించారని చెప్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా ఇందులో మనకు సామాజిక మాధ్యమాల్లో కొన్ని పుస్తకాల్లో ఉన్నటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని ఈ వీడియో అయితే మనం చేస్తున్నాం. మీలో కూడా ఎవరైనా దీని గురించి పూర్తి సమాచారం తెలుసుంటే, పెద్దలు ఎవరైనా ఉంటే మీరు కూడా సంప్రదించి, కింద నా ఫోన్ నంబర్ కూడా వేస్తాను. మీరు కూడా అలా రామాయణం గురించి కావచ్చు, మహాభారతం గురించి కావచ్చు, ఎవరైనా చెప్పాలని ఆసక్తి ఉన్నవారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించండి. మేము మీ రూపంలో అంటే మంచి పెద్దలు, గురువులు మంచి జ్ఞానాన్ని, అందులో వాళ్ళకి ఉన్నటువంటి అనుభవాన్ని కూడా 10 మందికి మన సనాతన ధర్మం, హిందూ ధర్మం వీటి గురించి ఇంకా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూడండి. రామ లక్ష్మణ అంటే రాముడు, అలాగే సీతమ్మ తల్లి, వీళ్ళందరూ కూడా ఏ విధంగా అంటే లక్ష్మణ వారు ఏ విధంగా చివరి దశలో వాళ్ళు తనువును చాలించారనేసి, సీతమ్మ తల్లి అయితే ఆమె తల్లి ఆమె భూమిలో నుండి లభిస్తుంది కాబట్టి మళ్ళీ అదే భూదేవి గుడిలో కూడా మళ్ళీ అగ్ని పరీక్ష చేయమన్నప్పుడు ఆమె ఆ విధంగా కూడా భూమి అంటే తన తల్లిని పిలవగానే రావడం, ఆమె భూదేవిలో ఇదే అంతర్లీనం అయిపోవడం, అంటే భూదేవిలో ఆమె కలిపేసుకోవడం. అదే లక్ష్మణ వారు కూడా యమధర్మరాజు వచ్చినప్పుడు సరయూ నదిలో దిగి ఆయన కూడా తనువు చాలించడం. ఆ తర్వాత తమ్ముడు సోదరుడు అయినటువంటి లక్ష్మణ వారు కూడా అదే సరయూ నదిలో అదేవిధంగా తనువు చాలించడం, ఇవన్నీ మనకు చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇట్లా మన పిల్లలకి చాలా జనరేషన్ మారిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రామాయణ మహాభారతాల గురించి తెలుసుకొని, అంటే ఇందులో మనం మంచిని మాత్రమే తీసుకోవాలి, చెడును కాకుండా. మతం, కులం ఏదైనా సరే అందులో ఉన్నటువంటి మంచినే గ్రహించాలని కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తాం. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.